ఎన్నికల సమయం సమీపిస్తుండటంతో జైరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బీబీ పటిల్ ప్రచారాన్ని ముమ్మరం చేశారు సంగారెడ్డి జిల్లా ఆందోల్ మున్సిపల్ పరిధిలో బసేశ్వర విగ్రహం నుండి హనుమాన్ చౌరస్తా వరకు ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు జోగిపేట్ జోగిపేట్ కాన్స్టెన్సీ ప్రజలకు ప్రతి ఒక్కరికి అక్క చెల్లెలకి అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు ఇంతకుముందు రెండు సార్లు రెండుసారు ఓటు వేసి నాకు వెళ్ళి పార్లమెంట్ జోడీసులు అందుకోసం కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను గత పది సంవత్సరాలు మేము ఇక్కడ డెవలప్మెంట్ పనులు చేసుకున్నాం రోడ్స్ కానీ రైల్వే లైన్స్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హెల్త్ సర్వీసెస్ కానీ పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ

ఫిజికల్ హ్యాండికాప్ కోసంకి హెల్ప్ చేసేది కానీ ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొని వచ్చింది స్టేట్ గవర్నమెంట్లా మన హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో పనిచేసే ప్రయత్నం చేసుకుంది ఇప్పుడు అందరు చెప్పేది ఒకటే అప్ కీ బార్ చార్సో పార్ అప్కి కీ బార్ చార్సో పార్లా మేము కూడా భాగస్వామి అయితే అంత డెవలప్మెంట్ జరిగేది ఉంది తప్పకుండా రావో గవర్నమెంట్ ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ గా ఉంది అందుకోసం ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి గెలిస్తే ఇంకా డబల్ డెవలప్మెంట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి అందుకోసంకి ప్రతి ఒక్కరు కోరేది ఒకటే ప్రతి ఒక్కరు పదమూడు మే రోజు పూలు గుర్తు పోటేసి పూలు గుర్తు పోటేసి గెలిపేయాలి తర్వాత మీకు అంత గుర్తు ఉంది మీకు అంత గుర్తు ఉంది నరేంద్ర మోదీ గారు గత పది సంవత్సరాలు వేరే వేరే డెవలప్మెంట్ పని చేసుకున్నారు అది ఎస్సీ కు కానీ ఎస్టీ కు కానీ బీసీ కు కానీ ఓబీసీ కు కానీ మైనారిటీకు కానీ ప్రతి సమాజం కోసం పనిచేసే ప్రయత్నం చేసే ప్రయత్నం కూడా అయింది భారతదేశంలో భారతదేశంకు విశ్వ గురు అని ప్రపంచంలో ఒక పేరు కూడా వచ్చింది ఇటువంటి ఇటువంటి పనులు కూడా అప్పుడు జరిగినాయి మహిళా కోసం కంటే ఆ మైనారిటీ అక్కచెల్ల కోసం చాలా త్రీ తలాక్ కూడా తీసేసింది అట్లా అట్లానే మహిళా రిజర్వేషన్ అంటే రావో రోజులో థర్టీ త్రీ ముప్పై మూడు పది శాతం మహిళాకు రిజర్వేషన్ కూడా బిల్ పాస్ చేసింది రావో రోజున జిల్లా పరిషత్ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వేరే వేరే ఎలక్షన్ల ముప్పై మూడు శాతం మహిళా అక్క కూడా అక్కడ పార్టిసిపేట్ కావద్దు ఇంత అంత మంచి పని చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఇంకా వేరే వేరే పని చేసేది ఉన్నాయి అంతా పని చేయాలంటే ఇంత పని చేసుకోవాలంటే అంటే రోడ్ల రోడ్ బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో వచ్చే ఖాయం ఉంది ఇక్కడ నుంచి కూడా బీజేపీ అభ్యర్థి గెలిస్తే తప్పకుండా ఇంకా మంచి డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం మీ పక్క నుంచే ఎస్ఎన్ఏ రోడ్ పోయింది ఇంత పెద్ద రోడ్ చేసుకున్నాం అంతే అంత డెవలప్మెంట్ వచ్చింది ఈ రోడ్ కూడా మెయిన్లైన్ చేసుకున్నాం సిఎస్ఆర్ ఫండ్ల వేరే వేరే ఇండస్ట్రీస్ పెట్టుకుంటున్నాం వేరే వేరే డెవలప్మెంట్ చేసుకుంటున్నాం స్కూల్ తీసుకుని వచ్చినాం ఇంకా హెల్త్ డిపార్ట్మెంట్ పని చేసుకున్నాం ఫిజికల్ కోసం కూడా పని చేసుకున్నాం ఇటువంటి